నిన్న మెసేజ్ చేసి పిల్లలు కొందరికి ఫోన్స్ కూడా చేయడం జరిగింది, మా దగ్గర నంబర్స్ ఉన్న వాళ్ళందరికీ. సో
సో ఈరోజు మనము ఇద్దరు మహనీయుల యొక్క జయంతి, మరి దీనికి ఇంత పెద్ద ఎత్తున వచ్చినట్టే లెక్క షార్ట్ నోటీస్లో. సో అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ వాటిల్లో ఏదైనా ఇంకా మార్పులు చేర్పులు చేయాలన్నా కొత్తగా కూడా అవసరమైన మార్పులు చేసుకుంటూ సరి చేసుకోవాలి. ఆల్రెడీ మున్సిపల్ వాళ్ళకి ఇప్పటికే విగ్రహానికి సంబంధించిన కలర్ కావచ్చు అట్లాంటివి చేయడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. తర్వాత లైటింగ్ లాస్ట్ టైం మీరు నేను అప్పుడు మీటింగ్లో పాల్గొన్నప్పుడు కూడా మొత్తం కవర్ అవుతుంది అంబేద్కర్ చుట్టూ వైర్లు అన్నప్పుడు అవి కూడా తీయించడం జరిగింది. తర్వాత ల్యాడర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత దానికి కూడా కొంచెం ముందు ప్లాట్ఫామ్ సెట్ చేయాలన్నారు, అది చేశారా లేదా అనేది మరి మీరే చెప్పాలి. అట్లాంటివి ఎనీ ఇష్యూస్. సో ఇంకా కూడా మనం ఇంకా చేయాల్సినవి ఏమన్నా ఉంటే దయచేసి తెలియజేయండి. అదేవిధంగా ఎప్పుడైనా కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఇంకా ఎక్కువ మంది జనాలని అన్ని కులాలకి అన్ని వర్గాలకి అతీతంగా మనం ఈ స్రవంతిలోకి తీసుకుని వచ్చి విజయవంతంగా నిర్వహించడానికి ఇంకా ఏమేమి చేయొచ్చు, ఇంకా బెటర్గా ఏం చేయొచ్చు అనే దానికి మీకు ప్రతి ఇయర్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆ సంవత్సరంలో మనకి కనిపించే లోటుపాట్లు ఒకటి, ప్లస్ వేరే దగ్గర ఎక్కడైనా మనం పాల్గొన్నప్పుడు అక్కడ ఉండే మంచి ఏర్పాట్ల గురించి కూడా తెలుస్తుంది. సో అవన్నీ కూడా మీరందరూ షేర్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మనం కొనసాగించడానికి మంచి సలహాలు ఇస్తారని చెప్పి ఆశిస్తూ, ఎందుకంటే నాకు ఇండివిజువల్గా కూడా నేను గత సంవత్సరంలో పనిచేసినప్పుడు కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలా మంది తెలుసు. చాలా మంది కూడా మంచి ఉత్సాహవంతులు, మంచి ఆలోచన పరులు, చాలా విశాల దృక్పథంతో ఉన్నవాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు కొంతమంది చిన్నపిల్లలు కొత్తగా కనపడుతున్నారు. సో వాళ్ళందరూ కూడా కొత్త నూతనోత్సాహంతో వచ్చినారు. అందరు కూడా మరి మంచి సలహాలు అందించాలని చెప్పి తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. అడిషనల్ కలెక్టర్ గారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా మన మహనీయుల యొక్క జయంతి సందర్భంగా ఈ ఏప్రిల్ మాసం ఉన్నాయి కాబట్టి మరి కార్యక్రమాన్ని ఏ విధంగా నిర్వహించాలనేటువంటి ఒక మంచి కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా, ఈవెన్ కరీంనగర్లో అంత బ్రహ్మాండంగా జరుగుతుందో తెలియదు కానీ జగిత్యాల మాత్రం చాలా బ్రహ్మాండంగా ఎలాంటి లోటుపాటు లేకుండా జరుగుతున్నటువంటి అంశం మన అందరికీ తెలిసిందే.
కాకపోతే మేడం, మా దృష్టికి వచ్చింది ఏంటంటే కార్యక్రమం తర్వాత భోజన వసతులు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆ భోజన వసతుల్లో ఒక నాణ్యత కొంచెం లోపించినట్టయితే నాకు అనిపిస్తూ ఉంది. అదొక అంశం. దాంతోపాటుగా నాతో పాటుగా వచ్చేటువంటి ప్రేమితులు అందరికీ జైవీం తెలియజేస్తూ, సోదరులారా, చాలా గొప్ప పండుగ ఇది. మనం ఒక ర్యాలీ తీస్తే బాగుంటుంది. కేవలం ఒక డయాస్ దగ్గరకు వచ్చి కూర్చొని వేదికలపై నుండి మాట్లాడడం కాకుండా మరి టవర్ సర్కిల్ ఉందా లేక న్యూ బస్ స్టాండ్ ఉందా, ఒక ర్యాలీ, ఒక దాదాపు 1000 మంది 500 మందితో ర్యాలీ తీస్తే మరి బాబాసాహెబ్ యొక్క ఆలోచన విధానం ఇంకా స్ప్రెడ్ అవుతుంది, అన్ని వర్గాలకు తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ప్రతి ఒక్కరు, అంటే నేనేదో సూచన చేస్తున్నాను, సూచన తప్ప ఇంకోటి కాదు, సూచన చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా తమ వంతుగా ఒక 10 మందిని తీసుకొచ్చినట్టయితే తప్పకుండా బాబాసాహెబ్ గారికి మరి మన రుణం తీర్చుకునే వాళ్ళు కాదు, కానీ కార్యక్రమం విజయవంతం అయ్యేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ మేడం.
ఓన్లీ ఎస్సీలు మాత్రమే, ఎస్టీలు మాత్రమే వస్తున్నారు, మిగతా బీసీలు కానీ ఓసీలు కానీ రావట్లేదు. అంబేద్కర్ గారు ఒక వ్యక్తి, ప్రపంచ మేధావి. కాబట్టి మనం సెలవు ఇస్తే వాళ్ళు సెలవు వాడుకొని ఇళ్ళల్లో ఉంటారు. మేడం, మీరు ఖచ్చితంగా ప్రొసీడింగ్ తీసి ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఖచ్చితంగా ఆల్ ఎంప్లాయీస్ అట్లా చేస్తేనే మన సభ సక్సెస్ అవుతుంది. మన గతంలో ఈ ఎంప్లాయీస్ రాకపోవడం వల్ల హాస్టల్ పిల్లల మీద ఆధారపడి అప్పటికప్పుడు ఈ ఎస్సీ హాస్టల్, బీసీ హాస్టల్ పిల్లలు తీసుకొచ్చి
30-30 సంవత్సరాల నుంచి మేమే స్వయంగా చేసుకున్నాం, సొంతంగా ఖర్చు చేసి చేసుకున్నాం. చాలా సంతోషమైన విషయం. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్కరు, ఇప్పుడు మేము ఎంతమంది ఉన్నాం సార్, ఇక్కడ 100 మంది ఉన్నాం. మనిషికి 10 మంది మేము చేసుకున్న 1000 మంది అవుతారు. అందరి పేరు రాసుకొని మనిషికి 10 మంది ఉంటే మనం అరువు వస్తాడు, కష్టాలు వాళ్ళు ఒక్కొక్కరే కనపడరు. 10 మంది కూడా చెప్పరు, వాళ్ళకి ప్రచారం చేయరు, రమ్మని చెప్పి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చేయరు, కనీసం ఫోన్లు కూడా చేయరు. అచ్చేటోడు అసలు ఉంటాడు, సేవ చేస్తాడు, చేస్తాను ఉంటాడు, లాభం పొందుతాడు, లాభం పొందుతాను ఉంటాడు. జగిత్యాల పట్టణంలో కూడా దాదాపు ఒక 3 నుంచి 4 వేల మంది ఎస్సీలు కానీ, ఇతరులు కానీ, ఉద్యోగరీత్యా కానీ, ఇతర రాజకీయాలు కానీ లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కనీసం జయంత్యోత్సవాలు రమ్మంటే కూడా రాలేదా? ఇళ్ళ మాటలు కానీ ముఖ్య వాళ్ళే రోజు ఇళ్ళ మాటలు కానీ ప్రోగ్రాం రాదు. చెప్పుడు కథలు మస్తు చెప్తారు అందరు. పోతుండే సార్. ఇంకొకటి, అంబేద్కర్ విగ్రహం కానీ కాంస్య విగ్రహం, బాబు జగజీవనరావు విగ్రహం, కాంస్య విగ్రహానికి టెండర్ కూడా ప్రాసెస్ కంప్లీట్ అయింది సార్. కాకపోతే కాంట్రాక్టర్లకు అగ్రిమెంట్ చేసిండు, అలాట్మెంట్ అయింది. కాకపోతే ఏంటంటే మధ్యలో ఇక్కడ బాబు జగజీవనరావు విగ్రహం పెట్టాలంటే కొంత రాజకీయ నాయకులు తెచ్చి పెట్టిళ్ళు. అక్కడ మధ్యలో కొంత రోడ్ డిస్టర్బ్ అవుతుంది అని చెప్పి కొంత ఆపరేషన్ చేస్తున్నారు, అది వేరే కాడ తీసి పెట్టిళ్ళు. దాన్ని మా తమ్ముడు వివరణ ఇస్తాడు.
ఒకటి ఏంటంటే అది గిట్ట ఒకవేళ టెండర్ ప్రాసెస్ అయింది, కాంట్రాక్టర్ పిలిచి మీరు మేడం గారు మీరు ఫాలో చేస్తే అక్కడ కౌన్సిల్ విగ్రహం కానీ అంబేద్కర్ విగ్రహం కౌన్సిల్ విగ్రహం కానీ కంప్లీట్ చేస్తానికి వీలు ఉంటాయి. నేను ఎందుకు చెప్తున్నా అంటే నేను కౌన్సిలర్ కాబట్టి నాకు కొంత అవగాహన ఉంది కాబట్టి చెప్తున్నాను.
కూడా ధన్యవాదాలు తెలుపుతూ సార్, జయంత్యోత్సవం ఘనంగా నిర్వహించుకోవడంతో పాటు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి, జగజీవన్ రామ్ గారి గురించి ఘనంగా ప్రజలకు, అన్ని వర్గాలకు వారికి కూడా తెలిసే విధంగా ఈరోజు ఈ సంవత్సరం చేయాలని నా యొక్క విజ్ఞప్తి సార్. మనం అంటున్నాము బాపూజా జ్యోతిరావు పూలే గారు కానీ, అబ్దుల్ కలాం గారు కానీ, ఆదివాసీ నాయకులలో మనల్ని పిల్లలంటున్నాం. మనం కూడా మీ యొక్క జయంత్యోత్సవాలను ఇతర వర్గాలను, ఇతర కులాల సంఘాల నాయకులను కూడా మన జయంత్యోత్సవాలలో వాళ్ళను పార్టిసిపేట్ చేసి డాక్టర్ బాబాసాహెబ్ గురించి మనం వివరించి ఘనంగా వాళ్ళకి తెలియపరిచే విధంగా చేయాలి. ఎందుకంటే ఈ మధ్యలో డాక్టర్ బాబాసాహెబ్ గారిని అగౌరవపరిచే విధంగా కార్యక్రమాలు మనం అందరం నిత్యం చూస్తున్నాం. అలాంటివి జరగద్దు అంటే వారి యొక్క ఆలోచనలు ప్రజలకు, నాయకులకు కూడా డాక్టర్ బాబాసాహెబ్ గారి గురించి తెలియడం లేదు. నాయకులను కూడా పార్టిసిపేట్ చేస్తే వారికి, ఇతర సంఘాల వారిని కూడా పార్టిసిపేట్ చేద్దామని నా యొక్క విజ్ఞప్తి చేస్తూ, ఇంతకుముందు సభ మన యొక్క జయంత్యోత్సవానికి తక్కువ మంది వస్తున్నారంటే సార్ మా యొక్క కమిటీ కానీ కమిటీ వేయడం లేట్ జరుగుతుంది. అదేవిధంగా గ్రామ గ్రామాన వాడ వాడలో బాబాసాహెబ్ గారి విగ్రహాలు ఉండడం వలన ఎక్కడి వారు అక్కడే చేసుకొని సరే ఇక్కడ అయిపోయింది అని రావట్లేదు. దయచేసి అందరికీ మిత్రులందరికీ విజ్ఞప్తి సార్, మీ ద్వారా కూడా చెప్పాల్సింది ఏంటంటే మీ యొక్క కార్యక్రమాలు తొందరగా ముగించుకొని అక్కడికి పార్టిసిపేట్ అయ్యే విధంగా మనమందరం కూడా మన అన్ని సంఘాల వారికి, ప్రతి ఒక్కరికి, వార్డు వారికి అందరికీ తెలియజేయాలని కోరుకుంటూ, మనం ఏ కార్యక్రమం చేస్తున్నా కొంచెం బడ్జెట్ ఇబ్బంది అవుతున్నామని గత జయంత్యోత్సవాలు మనం చూస్తున్నాం సార్. కొంచెం గౌరవ కలెక్టర్ గారు మేడం గారికి బడ్జెట్ పెంచాలని, రెండు జయంత్యోత్సవాల్లో భోజన వసతి కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. కొందరు దూర ప్రాంతాలకు వస్తారు కాబట్టి భోజన ఏర్పాటు కూడా చేస్తే బాగుందని చెప్తూ అవకాశం ఇచ్చిన మేడం గారికి, పెద్దల గారికి జై భీములు.
అయితే మనం డయాస్ చేసినప్పుడు కుర్చీలు అనేవి ముందు వరుసలో ఉన్న వాళ్ళకి కుర్చీలు సరిపోవట్లేదు ఫస్ట్. అది కొంతసేపు చూసినా కూడా వచ్చిన వాళ్ళకి సరిపోక వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది వెళ్ళిపోయేసరికి వీళ్ళు కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది.
విధానం ఏంటిదని ప్రతి బీసీ వాళ్ళకి తెలుసు, మైనార్టీలకు తెలుసు. కాకపోతే ఆ ప్రోగ్రామ్ వచ్చి అవమానపడిపోయే వాళ్ళు చాలా మంది. ఎందుకంటే అక్కడ ఎవరి నిర్లక్ష్యం, ఆ ప్రోగ్రామ్ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో అక్కడ స్టేజ్ మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిర్లక్ష్యం మేడం. అందరూ చెప్తారు జిల్లాను 40 లక్షల ప్రజలు చెప్తారు, అంబేద్కర్ గారి జయంతి పలానా తెలంగాణ కూడా తెలుస్తుంది మేడం. ఏదో అంటే నా చిన్న ఆలోచన మేడం, కొంచెం అఫీషియల్గా ఉంటుంది. తర్వాత ఇప్పుడు డయాస్ చేసిన తర్వాత డయాస్ ఎంతమంది ఉండాలి మీరు అన్నట్టు మినిమం పీపుల్ ఉండాలి, దానికి సంబంధించిన అంశమే మాట్లాడాలి, కాంట్రవర్సీలో పోకుండా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం మేడం. నెంబర్ 2 ఏంటంటే పెద్దలు చెప్పినట్టు 2 నిమిషాలు 3 నిమిషాలే మాట్లాడి ఆయన గురించి, ఆయన చరిత్ర గురించి మాట్లాడాలి. కొంతమంది మనం అంటే ఆ సమస్యను ఎవరైతే దాని ప్రాతినిధ్యం వహిస్తారో వాళ్ళు చెప్పండి. మీరు ఒక నిమిషం మాట్లాడి చెప్పండి. కానీ అక్కడ అది వేరే వేరే విధంగా ప్రోగ్రాము ఖరాబ్ అయ్యే విషయం మాత్రం చేయొద్దని చెప్పి మా పెద్దలందరికీ కోరుకుంటున్నాం మేడం. జై భీమ్, జై జై భీమ్.
మరి ఇప్పుడు మనం ఈ సభను నిర్వహించడానికి, ఈ కాన్ఫరెన్స్ నిర్వహించడానికి గల కారణం, ఎట్లయితే ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుంది అనేది మాట్లాడదాం madam. We will arrange lighting, madam, at least that indicate ఈరోజు బాబా, ఈ నెలలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి అని తెలిసే విధంగా సిటీ అంతా మీరు లైటింగ్, మీరు మీ బడ్జెట్లో నుంచి కొంత కేటాయిస్తే, ఇప్పుడు మనం నవరాత్రులు అవి పెడితే what indicate is that అంటే, అవును ఈరోజు నవరాత్రులు ఉన్నాయి ఈ మాసంలో అన్నట్టుగా. బాబా ఎలాగో సిలబస్ లేదు మేడం. ఇవన్నీ ఇర్రెగ్యులర్గా జరగడానికి, అంటే ఈ ఇర్రెస్పాన్సిబుల్గా జరగడానికి కారణం ఏంటంటే ఆయన మీద ఎవరికి అవగాహన లేదు. If possible madam, any scholars, ఎవరైనా స్కాలర్స్ వచ్చి అంబేద్కర్ గారి గురించి, ఆయన త్యాగం గురించి, what definition, Ambedkar అంటేనే త్యాగం, సాక్రిఫైస్ అనే విషయాలు చాలా చక్కగా చెప్పేవారు అంటే స్పీకర్స్ అందరూ ఆటోమేటిక్గా మనం నొప్పించక తప్పించుకుని వాడు ధన్యుడు సుమతి అనే విధంగా ఒక మంచి స్పీకర్ని కనుక మనం అరేంజ్ చేస్తే nobody can interrupt. నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, కొంచెం తక్కువ అయింది, because he's there to express those words. ఆయన ఉన్నాడు కాబట్టి మేము అందరం కొంచెం చిన్న చిన్నగా మాట్లాడే వాళ్ళందరూ సైలెంట్ అవుతారు. అదొకటి మేడం. లైటింగ్ తప్పనిసరిగా అయ్యే విధంగా, ఆ మంత్ మొత్తం ఉండే విధంగా అదొకటి మీరు తీసుకోండి మేడం. అదేవిధంగా స్కాలర్ అండ్ ఇప్పుడు ప్రభుత్వ పనుల విధానాలు చూసుకుంటే మేడం, ఏదైనా ప్రభుత్వంలో.